bhupalpally జిల్లా మొగుళ్ళపల్లి మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే Gandra Venkataramana Reddy ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నేతలు నిరసన కార్యక్రమం నిర్వహించారు. కేసీఆర్ పై పెట్టిన సీబీఐ విచారణను తక్షణమే ఎత్తివేయాలని, రైతులకు యూరియా కొరత లేకుండా వెంటనే సరఫరా చేయాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఈ నిరసన చేపట్టారు. మొగుళ్ళపల్లి మండల పార్టీ అధ్యక్షుడు బల్గురి తిరుపతిరావు ఆధ్వర్యంలో మొగుళ్ళపల్లి పీఏసీఎస్ సొసైటీ నుంచి చౌరస్తా వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం మొగుళ్ళపల్లి చౌరస్తాలో రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రభుత్వంపై నినాదాలు చేశారు.
రైతు ఒక బస్తాలు పట్టుకపోయి చల్లాలంటే ఈరోజు కూలి కూడా 700-800 తప్ప పెడితే కూలి పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి రైతుల ఆందోళన ఉన్నట్టే ప్రభుత్వం జాగ్రత్తగా మాట్లాడాలి. కానీ వ్యవసాయ శాఖ మంత్రి అంటాడు అసలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోతే మేము ఇస్తామంటాడు. ముఖ్యమంత్రి అంటాడు యూరియా కొరతే లేదంటాడు. కేంద్ర ప్రభుత్వం అంటే మేము ఇస్తున్నాం కానీ ఇక్కడ బ్లాక్ మార్కెట్ జరుగుతున్నది, ఇక్కడ కాంగ్రెస్ నాయకులే కొరత సృష్టిస్తారని చెప్తా ఉన్నారు. మరి ఎవరు నమ్మాలి, ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితులు ఉన్నది. కాబట్టి మిత్రులారా, రైతులకు యూరియా వచ్చేదాకా బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. అందులో భాగంగా నిన్న శాయంపేట మండలంలో మొన్న ధర్నా చేసినాం. అందులో మన పార్టీ నాయకులు ఎవరైతే ఉత్సాహంగా పాల్గొన్నారో నిన్న వ్యవసాయ శాఖ అధికారులను, పోలీసులను తీసుకుపోయి వాళ్ళ ఇళ్ళను సోదా చేస్తున్నారు. అరే వీళ్ళ ఇంట్లో ఏమన్నా యూరియా ఉన్నదా అంటే ఎందుకు మన ఎమ్మెల్యేకి ఇంత అసహనం, ఎందుకు ఇంత ఆందోళన చెందుతున్నా నాకు అర్థమైతలేడు. అయ్యా బాబు, నువ్వేం చేసినా చేయకపోయినా నీ పదవీ కాలం మాత్రం ఉంటుంది. నీ పదవీ కాలం అయిపోయినాక నిన్ను ఏం చేయాలి, నీ పరిస్థితి ఏందో ప్రజలు నిర్ణయం చేస్తారు. కానీ రైతుల సమస్యలు ఉంటే రైతుల గురించి నువ్వు మాట్లాడు, రైతుల గురించి ఏని ఈరోజు పోలీసులు అటుగా వీళ్ళ కేసు పెట్టుంది, వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్తా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి పూర్తిగా విరుద్ధమైనటువంటి మాటలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ.